రాజశేఖర్ గారు, మీరు ఎలా చూస్తున్నారు సార్ సుప్రీంకోర్టు తీర్పు?
మీ ఫోన్లోనే మాట్లాడమని.
ఎందుకంటే చాలా సంవత్సరాలుగా నలుగుతున్న ఇష్యూ అది. ఉషా మెహ్రా కమిటీ, రామచంద్రరాజు కమిషన్ కానీ ఉషా మెహ్రా కమిషన్ కానీ సబబే అని చెప్పారు. బట్ రెండు వేల ఐదులో వచ్చిన తీర్పు, మళ్ళీ మిడిల్లో పంజాబ్ ప్రభుత్వం తీర్పు, పంజాబ్ ప్రభుత్వం క్వశ్చన్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు సభ్యుల ధర్మాసనానికి ఇవ్వటం, దీనికి ఒక ఇది హిస్టారికల్ వెర్డిక్టే కాదు, ఒక పెద్ద హిస్టరీ కూడా ఉంది ఈ పోరాటానికి, దీని న్యాయ పోరాటానికి, తర్వాత ప్రోస్ అండ్ కాన్స్ వీటన్నిటికీ సమాహారంగా.
Sir good afternoon sir.
Good afternoon అండి.
ప్యానెల్ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈ యొక్క పోరాటం ముప్పై సంవత్సరాల పైబడి పోరాటాలు, మరి అనేక ఉద్యమాలు, అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొని మందకృష్ణ గారు ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని లైవ్లో ఉంచుతూ వచ్చినందుకు, అది సాధించినందుకు వారికి ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది వ్యక్తిగతమైనటువంటి అంశం కాదు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కన్నా ఒక మాదిగ జాతి బిడ్డగా నేను ఈ విషయాన్ని నేను మాట్లాడదలుచుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకమేం కాదు వర్గీకరణ అంశానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజైనా ఈ రోజైనా ప్రకటన కూడా అది కేంద్ర పరిధిలో పరిధిలో ఉన్నటువంటి అంశం, అలాగే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అంశం కాబట్టి అక్కడి నుంచి నిర్ణయం వస్తే దాన్ని అమలుపరచడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు కూడా సిద్ధంగా ఉంది. ఏ రోజు కూడా వ్యతిరేకం అనేటువంటి భావన అనేటువంటిది మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా లేదు. అది అలా ఉంచితే మరి ఒక జాతి బిడ్డగా నేను మొట్టమొదటగా ముప్పై సంవత్సరాల క్రితం ఇదే మందకృష్ణ మాదిగ విత్ ఆల్ డీటెయిల్స్ ఏదైతే ఈ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మొట్టమొదటిసారిగా ఒంగోలులోనే ఈ ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమం ప్రారంభించేటువంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా నా దగ్గరికి రావడం జరిగింది. ఆ రోజు నేను జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నా. ఆ టైంలో నా దగ్గరికి రావడం జరిగింది. మొట్టమొదట ఎంఆర్పిఎస్ మీటింగ్ అనేటువంటిది ఒంగోలులో పెట్టినప్పుడు పూర్తి సహకారం అందించి దగ్గరుండి నడిపించినటువంటి వ్యక్తి నేనే ఆ రోజు. ఆ రోజుల్లో ఈ వర్గీకరణ అంశం అనేది ఎవరికీ తెలియదు, ఎవరు ప్రస్తావించలేదు, ఎవరు కూడా ఆలోచన కూడా మాకు లేనే లేదు. అన్యాయం జరుగుతున్నప్పటికీ వాటిని గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి సందర్భంలో మందకృష్ణ మరి దాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తెచ్చిన తర్వాత మేము సహకరించడం జరిగింది. అది ఇక ఆయన ఆ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి అది తారస్థాయికి తీసుకెళ్ళి ఈరోజు ఆయన విజయం సాధించినందుకు నేను అభినందిస్తున్నాను. అందులో భాగస్వాములు ఇప్పుడు మరి ఈ ఛానల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు మాణిక్యవర ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా అనేక సందర్భాల్లో దీని మీద సుప్రీం కోర్టులకు తిరిగారు, అనేక సందర్భాల్లో మాతో పాటు చర్చించారు, అనేక సందర్భాల్లో పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజు కాంగ్రెస్ లో ఉన్నా, వైసీపీలో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈ డిమాండ్స్ అనేటువంటిది పెట్టడం జరిగింది చాలా సందర్భాల్లో. అయితే ఇది ముప్పై ఏళ్ల నిరీక్షణ. అయితే ఉద్యోగాలు కానీ విద్యలో కానీ సమాన అవకాశాలు కలగటమే కాకుండా ఉద్యోగస్తుల నియామకాల్లో కూడా ఉండాలి. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఆర్డీఓ క్యాడర్ అన్ని స్థాయిల్లో కూడా ఉన్నటువంటి అధికారులకు కూడా అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే ఎవరికి అవకాశం ఉన్న మేరకు వాళ్ళు మరి అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు తప్పితే ఈ జాతికి ఇంకా అన్యాయం జరుగుతూ ఉంది అనేటువంటిది ఒక ట్రెండ్లో ఉంటే, మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు ఏదైతే పదహారు వేల ఉద్యోగాలు మరి డిఎస్సిలో ప్రకటించారో అందులో కూడా ఇమ్మీడియట్ గా దీన్ని మరి చేర్చాలని, వర్గీకరణ ఏదైతే పాస్ అయిందో దానికి అనుగుణంగా మరి సమాన వాటా ఇవ్వాలని నేను ఆ డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అవసరం, నేను ఇంకోటి కూడా మనకి కోరుతున్నాను, అవసరం
అంటే కాకమాన్ గారు మీరు ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నాను, దీనికి కొనసాగింపుగా ఇదే అంశంకి సంబంధించి కొద్దిసేపటి కిందట తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించి ఇప్పుడు ఈ వర్గీకరణ పైన supreme court clear cut ruling ఇచ్చింది కాబట్టి ఈ కేటగరైజేషన్స్ పరంగా ఇంకా ఇంకేమైనా ఏం అప్లై చేయాలన్న దానిపైన అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామని.
నేను అదే కోరుతున్నాను సార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది సార్.
ఓకే
అది కూడా కాకుండా నేను ఎస్సీల అన్ని వర్గాలు కూడా నేను ప్రైవేట్ ప్రైవేటు ఉద్యోగ అవకాశాలు, ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే అట్టడుగు వర్గాలు పూర్తిగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా దెబ్బతిన్నటువంటి ఈ వర్గాల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఇది ఏ వర్గానికి వ్యతిరేకం కానే కాదు.
అంటే కాకమాన్ గారు మీ ఉద్దేశంలో okay
ఇది అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో ఫలాలు అట్టడుగు వర్గాలకి అందరికీ సమానంగా అందాలి అనేటువంటిది బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో దానికి అనుగుణంగా ఈరోజు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పుని అందరూ గౌరవించాల్సిన అవసరం ఉంది.
okay okay right sir right sir
ప్రభుత్వాలు immediate గా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని నేను అభిప్రాయపడతా ఉన్నాను.
right sir ఆటోమేటిక్ ఇప్పుడు చేయాల్సిందే, ఇప్పుడు ఇంకా రెండో అభిప్రాయం ఏమీ లేదు, ఇప్పుడు ఆటోమేటిక్గా చేయాల్సిందే. అయితే ఇప్పుడు మీరు అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి article three forty one of two పరంగా రాష్ట్రపతిని సంప్రదించి ఏ ఏ కులాలు ఎస్సీ లిస్టులో ఉండాలన్న దానిపైన నిర్ణయం తీసుకోవచ్చు అన్నది ఒక ఒక ఇష్యూ ఉంది.
అంశం. అలాగే అందులోనే చాలా క్లియర్ కట్గా చెప్పారు, ఒకవేళ ఎస్సీకి సంబంధించి కేటగరైజేషన్ విషయంలో ఏమైనా తప్పిదాలు గట్ట జరిగితే, రాష్ట్రాలు ఒక తప్పిదాలు జరిగితే దాన్ని మళ్ళీ అపీల్ చేయొచ్చు. అందుకు రాష్ట్రాలు చాలా క్లియర్ కట్గా చేయాలన్నది ఆల్రెడీ రాజ్యాంగపరం కూడా ఉంది. సీన్ రాజశేఖర్ గారు, దాదాపు అన్ని పార్టీలు మద్దతు తెలిపాయి, అందరూ అండగా ఉన్నారు.
ఈ రోజు నుంచి
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మాత్రం సపోర్ట్గా లేవు అని మాణిక్య వరప్రసాద్ గారు చెప్తున్నారు.
నేను సార్ చాలా స్పష్టంగా నేను ముందే చెప్పానండి, Y S R Congress party is not against categorizing. ముందే చెప్పారు ఏబిసిడి దానికి సందర్భించి దానికి వ్యతిరేకం కాదు అని ముందే చెప్పారు.
కొంచెం రీసౌండ్ వస్తుంది,
ఎందుకంటే మన రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశం కాదు కాబట్టి దాన్ని మరి కేంద్ర పరిధిలో అంశం, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అంశం కాబట్టి రాష్ట్రంలో వ్యతిరేకం ఏముంటుంది, అనుకూలం ఏముంటుంది, ఇంప్లిమెంట్ చేసేది ఏముంటుంది, ఏముంటుందండి?
రీసౌండ్
కేంద్రం నుంచో లేదా సుప్రీంకోర్టు నుంచో డైరెక్షన్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తుండే వాళ్ళు
అంటే కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో మాట్లాడిన మందకృష్ణ మాదిగ కూడా ఈ కామెంట్ చేశారు, క్రెడిట్ చంద్రబాబు నాయుడికే దక్కుతుంది, ఆయన యాక్ట్ తేవడం తర్వాత దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏ విధంగా ఉన్నా లక్కీగా మా అదృష్టం ఇప్పుడు చంద్రబాబు నాయుడు అక్కడ ముఖ్యమంత్రిగా ఉండటం, మాకు అమలుకు ఎలాంటి సమస్య రాదని మందకృష్ణ మాదిగ అన్నారు. చంద్రబాబు నాయుడు కాకుండా వేరొకరు ఎవరున్నా చంద్రబాబు నాయుడు కాకుండా వేరొకరు ఎవరున్నా మాత్రం ఖచ్చితంగా సమస్య ఎదురయ్యేది అని మందకృష్ణ మాదిగ కూడా కామెంట్ చేశారు రాజశేఖర్ గారు.
ఇప్పుడు సార్ రెండు వేల సార్ రెండు వేల నాలుగుకు ముందు చంద్రబాబు నాయుడు గారే నేను పెద్ద మాదిగనని చెప్పేసి మాదిగల ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ అంశాన్ని తూట్లు తక్కినటువంటి మాట మందాకృష్ణ గారే ఓపెన్ గా చంద్రబాబు నాయుడు గారిని విభేదించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు అదొకటి అర్థం చేసుకోవాలి. తిరిగి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ అదే స్లోగన్ తోటి ఈ మాదిగ కమ్యూనిటీని ఏదో ఒక విధంగా హక్కును చేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో తిరిగి మరి నేను పెద్ద మాదిగని అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చి వర్గీకరణ అనుకూలం అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చి మళ్ళీ మద్దతు కూడగట్టుకునేటువంటి ప్రయత్నం చేసి కొంతమేరకు మద్దతు తీసుకొని విజయం సాధించడం జరిగింది.
కొద్దిగా సౌండ్ పెట్టాలి, పెంచాలి, కొద్దిగా పెంచాలి, కొద్దిగా ఒక పాయింట్.
ఇప్పుడు ఈ రోజు అది నేనేమంటానంటే ఇప్పుడు అంత చిత్తశుద్ధి ఉంటే ఈ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారండి? టెన్ ఇయర్స్ నుంచి బీజేపీ అధికారంలో ఉంది కదా, ఐదు సంవత్సరాలు వీళ్ళు బీజేపీతోనే కలిసి ఉన్నారు కదా, ఎందుకు సాధించలేకపోయారు అప్పుడు? మళ్ళీ ఇప్పుడు రాజకీయ
అంటే ఎక్కడ కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమైన టీడీపీ చెప్పలేదు కదా. రెండు టీడీపీ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నప్పుడే చట్టం వచ్చింది కదా.
సార్ చట్టాన్ని టీడీపీ తీసుకొచ్చింది సార్, నేను దాన్ని కాదంటలేదు. మీరు ఒకటి గమనించాలి, ఆ తర్వాత వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని సమర్థిస్తూ తీర్మానాలు చేసిన పంపినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ రోజు. సో దానికి ఎవరు వ్యతిరేకం కాదు, ఏ ఒక్క రాష్ట్రం కూడా.
అంటే కాంగ్రెస్ వ్యతిరేకమని మాణిక్య వరప్రసాద్ గారు చెప్పలేదు, కాంగ్రెస్ అనుకూలమని చెప్పారు.
నేనేమంటే ఇంప్లిమెంట్ చేయాలంటే కేంద్రం నుంచి సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్ రా
రాజశేఖర రెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కదా.
ఆయన అంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఈ రెండు
సార్ అదే సార్
నే మేము ఉన్నాం కదండి.
వ్యతిరేకమని.
సార్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు, కేసీఆర్ గారు చేశారు సార్.
ఏమండి
ఇప్పుడు నేను రాజశేఖర రెడ్డి గారు ఒక్కరు చేశారని చెప్పడం లేదు సార్.
Okay okay
అలాగే మేమేమంటానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని గత ఐదు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయడానికి ఏ ఇలాంటి డైరెక్షన్ వస్తే ఖచ్చితంగా చేసేవాళ్ళు.
ఓకే right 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 okay okay రాజకీయంగా రాజకీయంగా ఓకే ఓకే
ఇలాంటి కోర్టులో ఉంది, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోని పరిస్థితులు ఉండే.
రైట్.
ఇప్పుడు సామాజిక న్యాయాన్ని ఈ దేశంలో అధికారంలో ఉన్నప్పుడు పాటించినటువంటి ఏకైక ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది అందరికీ తెలుసు. సామాజిక న్యాయం గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది. సామాజిక న్యాయం జరగకపోతే ఈ అట్టడుగు వర్గాలు నలభై ఐదు నలభై శాతం ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారంటే అది కేవలం బలహీన వర్గాల ప్రజలు మాత్రమే అనేది నేను చెప్పదలుచుకున్నా. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను ముందు నుంచి నా వాదన ఒకటే వాదన, మేము దానికి వ్యతిరేకం కాదు. ఫ్యూడల్ పార్టీ అనేటువంటి దాన్ని కూడా నేను వ్యతిరేకిస్తా ఉన్నా అన్న అన్న మాటలకి నేను విభేదిస్తా ఉన్నా నేను. ఎందుకంటే మీరు చూశారు గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పంపకాల్లో, పదవుల పంపకాల్లో కానీ ఏ విధంగా ఈ వర్గాలకి ఏ విధమైనటువంటి అవకాశాలు ఇచ్చింది. యాభై అరవై శాతం ఇదే వర్గాలకి ఇబట్టే కదండి అర్గవర్ అగ్రవర్ణాల్లో కొంత వ్యతిరేకత వచ్చి పార్టీకి వ్యతిరేకంగా పోయారంటే ఈ అట్టడుగు వర్గాలని హక్కు చేర్చుకోబట్టే కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి కారణం అది కూడా కదండి ఒకటి. మిగిలిన వర్గాలన్నీ ఒకటి అయిపోయినాయి కదా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలని జగన్మోహన్ గారు ఎప్పుడు అన్నారు. ఇతర వర్గాలన్నీ కూడా మరి ఏకతాటిపైకి వచ్చిన సందర్భాన్ని మనం చూసాము. ఎందుకంటే ఈ వర్గాలు అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో దానికి అనుగుణంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ వర్గాల్ని రాజకీయంగాని, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు
ఏమండి ఏమండి hello
Okay okay Rajasekhar గారు, రాజశేఖర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, మాణిక్య వరప్రసాద్ గారు,
తీసుకెళ్లాలనే ప్రయత్నంలోనే కొంత నష్టం జరిగింది. సతీష్ గారు
రాజశేఖర్ గారు దీనిపైన ఖచ్చితంగా నేను చర్చకేమి వెనకడుగు వేయటం లేదు, ఈ సందర్భం కాదు, ఒకరోజు నేను చర్చకు సిద్ధమే అని ఓపెన్గా మాణిక్య వరప్రసాద్ గారు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, అది మా అదృష్టం అని మాణిక్య వరప్రసాద్ గారే కాదు మందకృష్ణ మాదిగ కూడా కొద్దిసేపటి కిందట ఢిల్లీలో ఇదే ప్రకటన చేశారు.
తప్పకుండా మాట్లాడదా
ఎందుకంటే వాళ్ళు తెచ్చిన చట్టం ఈ విషయంలో చంద్రబాబు నాయుడు thanks చెప్పాలి, మా యాదృచ్ఛికమో అదృష్టమో తెలియదు కానీ ఉన్నది కాబట్టి మాకు సమస్య లేదు. అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ తరపున ఆల్రెడీ మేము ఒక అడ్వకేట్ని కూడా పెట్టాము, Luthra advocate on behalf of Telangana government ఈ ఎస్సీ వర్గీకరణ అంశంకి సంబంధించి ఇన్వాల్వ్ అయ్యారని అసెంబ్లీ సాక్షిగా మాదిగ సమాజ వర్గానికి చెందిన మంత్రి దామోదర్ రాజనరసింహ అలాగే ముఖ్యమంత్రి ఇద్దరు ప్రకటనలు చేశారు. అంటే ఇద్దరు ఇక్కడ కాంగ్రెస్ అక్కడ టీడీపీ కోరుకుంది కాబట్టి ఎలాంటి సమస్య లేదు ఆ అమలు దిశగా. కానీ దీనికి ఎవరు కమిటెడ్గా చేశారు, కమిటెడ్గా చేయలేదన్న దానిపైన ఒకరోజు నేను ఎప్పుడైనా చర్చకు సిద్ధమే, నేను వెనకడుగు వేయట్లేదని వరప్రసాద్ గారు అంటున్నారు.
సార్ ఏం పర్వాలేదు సార్. ఇప్పుడు మొన్నటి వరకు అన్న వరప్రసాద్ అన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా కోర్టులకు వెళ్ళారు. ఏ విధంగా పోయినా అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే సుప్రీంకోర్టుకి అనేక సందర్భాల్లో అనేక సార్లు సుప్రీంకోర్టులకు వెళ్ళారు ఇదే ఇదే అంశం మీద.
లేదు లేదు, నేను నేను
అంటే
సరే,
కులం తరఫున
అక్కడి నుంచి వచ్చారు
అది అలా ఉంచండి
వెళ్ళా, పార్టీ తరఫున వెళ్ళా, కులం తరఫున వెళ్ళా.
కాబట్టి అక్కడ ఏం జరిగిందో నేను చెప్పగలను అంటున్నారు.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు దాన్ని చర్చ పెడదాం. కానీ ఇప్పుడు నేను ముందు ఒకటి అడుగుతున్నాను సార్, ఒకటి అడుగుతున్నాను
లేదు పార్టీ తరఫున వెళ్ళలేదండి, పార్టీ
రైట్ రైట్
సార్.
తరఫున వెళ్ళలేదు.
ఏం అడుగుతున్నానంటే ఇప్పుడు
పార్టీ తరపున వెళ్ళలేదు అంటున్నారు రాజశేఖర్ గారు, పార్టీ తరపున వెళ్ళలేదు అంటున్నారు.
సరే ఏ విధంగా పోయినా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి మేము పార్టీ తరఫున వెళ్ళాం, మేము భావిస్తా ఉన్నాం. సరే అది అలా ఉంచండి సార్.
కానీ మీరు
లేదా వద్దని చెప్పారు.
ఇప్పుడు నేను ముందుగా నేను
ప్రారంభంలో కాదు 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 మీరు ప్రారంభంలో చేసిన వ్యాఖ్యకి దీనికి కాంట్రడిక్షన్ ఉంది.
టైం వేస్ట్ కానీ టైం వేస్ట్ కానీ
మీరు ప్రారంభంలో ఏమన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఇక్కడికి రాలేదు, దళిత అది మాదిగా ముద్దుబిడ్డగా వచ్చానని. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? మాణిక్య వరప్రసాద్ గారు ఏ విధంగా వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని లింక్ చేయడం కరెక్టేనా?
సార్ అంటే లింక్ చేయడం అని కాదండి, పార్టీలు అప్పుడు ఉన్నారు కాబట్టి నేను నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు మాట్లాడుతున్నాను సార్.
లేదు. ఏమండి రాజశేఖరు, రాజశేఖరు నీ
నేను
Okay okay
మాట, నీకు మాట, నీకు మనవి.
మీరు ఒకటి గమనించాలా, YSR
right
ఇగో ఈ తర్వాత మాట్లాడదాం కానీ ఏమండి
కాంగ్రెస్ పార్టీ అని కాదు, నాకు వ్యక్తిగతంగా ఒక జాతి
right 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 Rajasekhar గారు
రాజశేఖరు,
పితగా నేను మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
ఓకే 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 రాజశేఖర్ గారు ఓకే ఓకే ఒక్క నిమిషం
తర్వాత సార్ ఇంకొక మాట సార్, ఇంకొకటి
రాజశేఖరు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నేను చెప్పదలుచుకున్నా.
వద్దని చెప్పారండి.
ఇప్పుడు ఇదే అంశం మీద సుప్రీంకోర్టులో ఏదైతే
ఏమండి సుప్రీంకోర్టులో వద్దని చెప్పారు.
ఓకే
ధర్మాసనం నుంచి ఎప్పుడైతే డెసిషన్ వచ్చిందో ఇమ్మీడియట్ గా ఓకే నేను కంప్లీట్ చేసింది sir, one minute sir, one minute sir.
వరప్రసాద్ గారు వరప్రసాద్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు ఒక్క నిమిషం వరప్రసాద్ గారు ఒక్క నిమిషం sir రాజశేఖర్ గారు ఒక్క నిమిషం రాజశేఖర్ గారు ఒక్క నిమిషం చాలా కీలక విషయం ఏదో చెప్తున్నారు.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే అంశం వచ్చిందో
మాణిక్య వరప్రసాద్ గారు చాలా కీలక విషయం చెప్తున్నారు.
సార్ ఒక్క మాట సార్, ఒకే మాట సార్, ఒకే మాట సార్. సుప్రీంకోర్టు నుంచి ఏదైతే మరి జడ్జిమెంట్ వచ్చిందో నేను ఇమ్మీడియట్ గా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు స్పందించడం, అసెంబ్లీలో మాట్లాడటం, అది ఇంప్లిమెంట్ చేస్తానంటాం, ఈ అదే కాకుండా అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తానంటాం, ఇమ్మీడియట్ గా అది ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు ఏర్పాట్లు. కానీ ఈ రోజుకి ఏపీ గవర్నమెంట్ నుంచి ఎవరు కూడా ఇంకా స్పందించలేదు. అది ఇమ్మీడియట్ గా స్పందించాలని కోరుతా ఉన్నాను.
ఓకే,
ఇప్పుడు వేసినటువంటి పదహారు వేల ఉద్యోగాలు డిఎస్సీలు వేసినటువంటి వాటిల్లో కూడా ఇది అంశాన్ని దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నాను.
ఆల్రెడీ ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినట్టే ఇక్కడ చట్టం ఉంది, ఇక్కడున్న చట్టాన్నే అప్పట్లో కోర్టు కొట్టేసింది. అది
మాట ఎప్పుడైనా ఒక ప్రకటన ఎప్పుడైనా
ఎస్సీ
మాణిక్య వరప్రసాద్ గారు
మేము మేము ఎప్పుడైనా విడుదల చేసామా చెప్పండి సార్?
వర్గీకరణకే కాదు, అది ఫ్యూడల్ పార్టీ అండి.
మేము ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం అని చెప్పామా? మేము ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు చెప్తున్నాం.
అంటే రాజశేఖర్ గారు అంటే వ్యతిరేకమని చెప్పకపోయినా ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ కోసం కోసం సుప్రీంకోర్టులో పోరాటం చేస్తానంటే వద్దని అన్నారంటే దాని అర్థం ఏంటి?
అది కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అంశం, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అంశం సార్. ఇప్పుడు వారు ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు అన్న,
What is the intention behind that?
కాదండి
ఇప్పుడు అన్న తెలుగుదేశంలో ఉన్నారు,
What is the intention behind that?
రాజశేఖర్తోనే.
ఇంకా ఆ విధంగా మాట్లాడుతున్నారు.
ఏమండి
దానికి నేను సమాధానం నేను ఎలా చెబుతాను సార్? అది ఆయన వ్యక్తిగతంగా ఆయన ఆ మాట అన్నారు, కానీ పార్టీ నిర్ణయం అనేది ఒకటి ఉంటది. ఇప్పుడు మాకు కూడా మాట్లాడతారు కదా, మాతో కూడా మాట్లాడితే పార్టీ,
Okay,
Rajasekhar నీకు నోరు బారేసుకుంటున్నా, నువ్వు కంట్రోల్ కంట్రోల్ చేసుకొని చెప్పారు
అలాంటి మాతో మాట్లాడేటువంటి అంశం ఏంటి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆయన.
సుప్రీంకోర్టులో ఉన్న అంశము, కేంద్ర పరిధిలో అంశము, ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి అనుగుణంగా పోదాం అనేటువంటి ఆలోచన పార్టీ చేసింది.
రాజశేఖర్ గారు ఒక్క నిమిషం ఆగాలి. రాజశేఖర్ గారు ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగాలి రాజశేఖర్ గారు.
ఇప్పుడు మేము అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చింది, చేసేవాళ్ళం.
రాజశేఖర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజశేఖర్ గారు ఆల్రెడీ ఒక్క నిమిషం మీ దీని మీద రెస్పాండ్ అవుతున్నారు వరప్రసాద్ గారు. వరప్రసాద్ గారు
రాజశేఖర్ రాజశేఖరు మేమందరం ఒకరోజు ఈ విషయం మాట్లాడుతుంటే సజ్జల రాజశేఖర్నే తిట్టాడు, నువ్వు అరబాకు నోరు మూసుకొని చెప్పాడు.
లేదండి, అంత
ఓకే
రాజశేఖర్ కోపంతో బయటకు వచ్చాడు.
మాట అంతలా మాట ఆయన ఎందుకంటారండి?
ఓకే
నన్ను నన్ను అంటారండి ఆ మాట అంటే నేను ఏ ఒక్కరన్నా, నేను ముఖ్యమంత్రి స్థాయిలో మనిషి అన్నా కూడా నేను ఓర్చుకునే మనిషిని కాదు.
ఓకే
ఇక అందరు ఉన్నారు అక్కడ, నేను ఒక్కడిని
okay
నేను అధికారంలో ఉంటే నన్ను నోరు మూసుకొని
కాదు, నే నేను ఒక్కడిని కాదు, చాలా మంది ఉన్నారు, పది మంది దాకా ఉన్నారు.
okay
అనేటువంటి మాట ఆయన అనలేదు. అలా అంటే కూడా నేను కామ్గుండే మనిషిని కాదు. నేను నేను ఎవరిని లెక్క చేయను. అది వరప్రసాద్ అనేది తెలుసు,
అంటే మాణిక్ వరప్రసాద్ గారు అబద్ధాలు చెప్తున్నారన్న
నువ్వు ఉండలేదు, నువ్వు
నేను తెలిసిన ప్రతి
రాజశేఖర్ గారు.
మాట్లాడావు, నువ్వు గట్టిగా మాట్లాడావు,
మనిషికి తెలుసు. నాకు అగౌరవం జరిగిన తర్వాత నేను ఎవరిని ఉపేక్షించనండి, వాళ్ళు ఎంత స్థాయి వాళ్ళు అయినా సరే.
నువ్వు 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 గట్టిగా మాట్లాడావు, నువ్వు వ్యతిరేకించావు,
కాబట్టి ఆయన ఆ మాట అనలేదు, నేను అంతవరకు చెప్తున్నా.
నువ్వు సజ్జలకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడావు,
అది దాన్ని ఆ అంశం ఇప్పుడు వద్దని ఆయన నైస్గా మాట్లాడారు.
సజ్జలకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడావు.
అది తప్పితే కటుగా ఆ విధంగా మాట్లాడలేదు తప్పితే ఆయన ఆ ఇప్పుడు వర్గీకరణ అంశాన్ని వివాదం చేయొద్దు
ఓకే
లేదు రాజశేఖర్, రాజశేఖర్ ఇప్పుడు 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 అది అనవసరమైన Debate,
అనేటువంటి మాట వాడారు సజ్జల గారు, అంతే. వివాదం చేయొద్దని మాట్లాడారు కానీ నోరు మూసుకొని
right
కానీ నువ్వు ఆ
మాట్లాడలేదు.
right yes sir okay
రోజు గట్టిగా మాట్లాడావు.
నేను మాట్లాడి నేను కాదంటలేదు. ఇప్పుడు కాకపోతే ఆ అంశం ఇప్పుడు వద్దు అన్నారు ఆయన, అంతవరకే.
ఓకే
ఇప్పుడు నన్ను నన్ను వేరే విధంగా మాట్లాడితే నేనేం కామ్గా ఉండే వ్యక్తిని కాదు.
ఓకే
Okay okay close
నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా, ఎంత పెద్దోళ్ళైనా నేను ఎదిరిస్తాను,
right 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 okay okay okay
close ఆ అంశం క్లోజ్.
నేను కాంప్రమైజ్ కాను. నాకు నా ఈగో దెబ్బతిన్న తర్వాత ఎవరైనా ఒకటే నాకు.
right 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 okay okay right sir right sir okay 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 right right దానిపై మీరు మాట్లాడారు, వరప్రసాద్ గారు చెప్పారు.
కాబట్టి నేను ఆ మాట ఆయన అనలేదు కాబట్టి చెప్తున్నాను, ఆయన ఉంటే చెప్పేవాడిని.